అభివృద్ధికి నిరంతరము పాటుపడుతూ ఈ యొక్క కాలేజీ పైన సంతోషంగా ఉండాలని, వారి యొక్క పిల్లలకు మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించాలనేటువంటి సదుద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ ఈ బేతంచెర్లలో కాలేజీని స్థాపించడం అనేటువంటిది జరిగింది. ఒకప్పుడు ఈ కాలేజీ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సిమెంట్ నగర్లో ఉంటే అక్కడ ఉన్నటువంటి కాలేజీని స్ట్రెంత్ లేదని చెప్పేసి మూసేస్తూ ఉంటే మూసేస్తూ ఉన్నటువంటి కాలేజీని నా యొక్క నియోజకవర్గంలో బేతంచెర్ల మండలంలో ఉండాలని చెప్పేసి ఈ కాలేజీని ఇక్కడ స్థాపించడం అనేటువంటిది జరిగింది. మధ్య మధ్యలో మన కాలేజీ నిర్మాణంలో కానీ మన కాలేజీ నడకలో కానీ ఎప్పుడైనా చిన్న చిన్న ఇబ్బందులు కలిగితే మేమున్నామంటూ తోడుపడినటువంటి శ్రీ నాగభూషణ్ రెడ్డి గారిని మేము ఘనంగా ఈరోజు ఆయనకు ఆత్మీయతమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మధ్యలో ఒకసారి రెండు సంవత్సరాల పాటు ఇబ్బంది పడితే మన కరస్పాండెంట్ గారు ఒక్కటే మాట చెప్పారు, నాగభూషణ్ రెడ్డి గారిని కలవండి పని అయిపోతుందన్నారు. ఆయన దగ్గరకు పోయాము, మరుక్షణము లేదనకుండా శేషారెడ్డి స్కూల్లో మన కాలేజీ రెండు సంవత్సరాలు నడిచింది. ఆ తర్వాత తిరిగి రూపురేఖలు దిద్దుకొని మన కాలేజీ ఇక్కడికి రావడం అనేటువంటిది జరిగింది. Thank you sir. ఈ యొక్క శుభ సమయంలో ఈనాటి ఈ కార్యక్రమం అనేటువంటిది జ్యోతి ప్రజ్వల కార్యక్రమంతో ప్రారంభమవుతుంది.
मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। ज्योतिषां प्रभुरव्ययः आरोग्यं तिष्ठे गृहे दीपः तस्य नरम् आरोग्यं धनसम्पदः। ज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु।